అది ఒక మారుమూల ప్రాంతం. ఊరిలోని ప్రజలందరూ చెప్పుకునే ఒక చిన్న కథ. ఒక పిశాచి ప్రతి పౌర్ణమికి రాత్రికి బయటకు వస్తుందని, ఆ అడవిలోకి ఎవరైతే వెళ్తారో వాళ్ళెవ్వరూ ఇంకా తిరిగి రారు అని ఊర్లో ప్రజలందరూ చెప్పుకుంటూ ఉన్నారు. అయితే ఒకరోజు రవి అనే ఒక చిన్న బాలుడు ఈ కథ మొత్తం వింటాడు. అసలు అది నిజమా కాదా అని తెలుసుకోవాలని చెప్పేసి ఒక టార్చర్ సహాయంతో ఒక బాణాసంచితో అడవిలోకి అడుగు పెడతాడు. పిశాచం నిజంగా ఉందా? ఉన్నట్లయితే నేను దాన్ని ఎదుర్కొంటాను అని ధైర్యంగా వెళ్తాడు. కానీ అతను ఎదుర్కొంటాడో లేదో ఇప్పుడు మనం ఊహించలేం, చూద్దాం. అయితే ఆకతాయిగా ఉన్నటువంటి రవి ఆ అడవిలోకి అడుగు పెడతాడు. అకస్మాత్తుగా అక్కడ అంతలో వింత గాలులు, చప్పుళ్ళు వినిపిస్తూ ఉన్నాయి. వాతావరణం తీవ్రమైన భయాన్ని పుట్టిస్తుంది. ఒక్కసారిగా దట్టమైన పొగలతో మెరుస్తున్న ఎర్రని కన్నులు కనిపించాయి. భీకర గర్జనతో పిశాచం తన ఉనికిని ప్రకటించింది. అయితే అప్పుడే రవి ఎంతో భయంతో నిక్కి నిక్కి చూస్తూ ఎక్కడ నుంచి ఈ గాలులు వస్తున్నాయి, ఎక్కడి నుంచి ఈ శబ్దం వస్తుందని భయపడుతూ ఉన్నాడు. చీకట్లో నుంచి ఒక భారీ దెయ్యం బయటకు వచ్చింది. దాని ఎర్రని కళ్ళు మెరుస్తూ ఉన్నాయి. పెద్ద పెద్ద గోర్లు రెడ్ కలర్లో ఉన్నాయి. రవి టార్చర్ పట్టుకొని ఆశ్చర్యంతో చూస్తూ ఉన్నాడు. ఓ భయంకరంగా అది అరుస్తూ ఉంది. అతడు వెనక్కి తిరిగి పరిగెత్తుతున్నాడు. వంకర వేర్లు దాటుతూ, చెట్ల మధ్య దూకుతూ తన ప్రాణం కోసం పరిగెత్తుతూ ఉన్నాడు. పిశాచం కూడా తన వెనకే ఉంది, పరిగెత్తుతూ ఉంది, పరిగెత్తుతూ ఉంది. రవి భయంతో అడవిలో పరిగెత్తుతూ ఉన్నాడు. అతని వెనక భారీ దెయ్యం. దెయ్యం ఎలా వస్తుంది? బాగా వెనక పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది అనమాట. అయితే ఒక గుడి దగ్గరికి వెళ్ళి ఆ గుడి దగ్గర నుంచొని అతను ఆ గుడి దగ్గర ఒక కత్తిని తీసుకొని ఆ దెయ్యాన్ని పొడి చేస్తాడు. పొడవడం పొడవడం అది ఎలా అయిపోతుంది అంటే, ఆ కత్తి తీసుకొని, ఆ విగ్రహం యొక్క కత్తి తీసుకొని పొడవడంతో చనిపోతుంది. ఇలా ధైర్యంగా దెయ్యం ముందు నిలబడి దానితో యుద్ధం చేసి దాన్ని చంపేస్తాడనమాట.